పైన పటారం లోన లటారం వర్తుస బ్లాస్మా సిటీ వ్యవహారం అట్టెదారులు అందలం ఎక్కాలనే ఉద్దేశంతో ప్రభుత్వ భూములను సైతం ఆక్రమించి ప్రశ్నించిన వారి నోటికి తాళాలు వేస్తూ ప్లాట్లు కొనుగోలుదారులకు పంగనామాలు పెడుతున్న ఘరానా మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. dcn పరిశోధనలో కనిపించింది గోరంతైనా కనపడింది వర్తుసలో కొండంత ఉంటుందని తెలుస్తోంది. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండలోని సర్వే నెంబర్ వెయ్యి తొంభై ఏడులో ఎకరా నలభై నాలుగు సెంట్ల ఇరిగేషన్ కాలువ స్థలం ఆక్రమించినట్లు ఎనిమిది నెలల క్రితం నాటి తహసీల్దార్ గుర్తించారు. ఆగమేఘాలపై భారీ పోలీస్ బందోబస్తుతో ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఆక్రమిత కాలువ స్థలంలో హెచ్చరిక బోర్డులు తహసీల్దార్ బృందం ఏర్పాటు చేశారు. దాదాపు పది కోట్ల విలువైన ఇరిగేషన్ కాలువ భూమిని స్వాధీనం చేసుకుని రైతుకి సాగు నీరందిస్తారని స్థానిక రైతులు ఆశగా ఎదురుచూశారు. కానీ రైతుల ఆశలు అడియాసలుగా మిగిలాయి. వర్తుసా ప్లాస్మా సిటీలో అధికారులు ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డులు నేడు కనుమరుగైనాయి. ఆక్రమితదారులపై చర్యలు సన్నగిల్లాయి. సంబంధిత అధికారులు ఎందుకని మౌనంగా ఉన్నారు? వర్తుసా ప్లాస్మా సిటీలోని ఇరిగేషన్ కాలువ స్థలంలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే సంబంధిత అధికారులకు రెండు కోట్లు వర్తుసా ప్లాస్మా సిటీ యాజమాన్యం ముట్ట చెప్పినట్లు పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇందులో వాస్తవాలు ఎంత? అధికారులు ఏర్పాటు చేసిన హెచ్చరిక బోర్డులు వర్తుసా ప్లాస్మా సిటీ తొలగిస్తే సంబంధిత అధికారులు క్రిమినల్ కేసులు పెట్టకుండా సాపకింద నీరులా వ్యవహరించడంతో స్థానికంగా వస్తున్న పుకార్లను నిప్పులేనిదే పొగరాదన్న సందంగా నమ్మక తప్పడం లేదు. ఆక్రమిత కాలువ స్థలంలో భారీ భవనాలు నిర్మిస్తుంటే స్థానిక అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. సామాన్యుడి సెంటు భూమి ఆక్రమిస్తే చిరుతపులులా చెలరేగే అధికారులు వర్తుసా ప్లాస్మా సిటీ యాజమాన్యం దాదాపు పది కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని ఆక్రమించి సొమ్ము చేసుకుంటుంటే చర్యలు తీసుకోవడంలో అధికారులు సతికిలపడ్డారు. నుడా అధికారులు లేఅవుట్లు అనుమతులు ఇవ్వడంలో తమ చేతివాటాన్ని ప్రదర్శించి వర్తుసా ప్లాస్మా సిటీ నిబంధనలకు విరుద్ధంగా ఉందని తెలిసినా అనుమతులు ఇవ్వడంలోనే వారి నిజాయితీ తేటతెల్లమవుతుంది. వర్తుసా ప్లాస్మా సిటీలోని అక్రమాలపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి ఆక్రమితదారులపై కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములను రక్షించాలని స్థానిక రైతులు కోరుతున్నారు.
ఇరిగేషన్ శాఖ వారు ఒక కాలువ ఆక్రమణకు గురైందని చెప్పి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వచ్చినందువల్ల దాన్ని సర్వే చేసి హద్దులు చూపించమని కోరి ఉన్నారు. దాని మీద మా సర్వేయర్ గారిని పంపించడం జరిగింది. నిన్న వారు వచ్చి మార్కింగ్ చేశారు. అయితే వారు కొద్దిగా అనారోగ్యాన్ని ఈ రోజు రానందువల్ల మళ్ళీ మా సర్వేయర్ ఇంకో సర్వేయర్ని తీసుకొచ్చి మన మా గ్రామ సర్వేయర్ని కూడా తీసుకొచ్చి ఈరోజు సదరు హద్దులు మళ్ళీ పక్కాగా చూపించడం జరిగింది. ఇది వచ్చేసి మనకి చూస్తే సర్వే నెంబర్ ఎనిమిది తొంభై ఏడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు కాలువ బొగ్గా ఉంది ఆర్ఎస్ఆర్ ప్రకారం.
లొకేషన్.
వరిగొండ వరిగొండ రెవెన్యూలో ఉంది ఇది. వరిగొండ బిట్ వన్ రెవెన్యూలో ఉంది, తోటపల్లిగూడూరు మండలంలో. అదేవిధంగా రీసర్వే దరిమిల ఎనిమిది వందల యాభై ఏడు ఎల్పి నంబరు ఇక్కడ కేటాయించబడి ఉన్నది. ఒకసారి రీసర్వే కూడా డేటా కూడా దీన్ని పరిశీలించి ఈ కాలువ అనేది ఎకరా నలభై నాలుగు సెంట్లు గతంలో పారుదల ఉండిందని, దీనివల్ల కొన్ని ఇబ్బందులు రైతులకి అనేక ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి వాళ్ళకి మన ఇరిగేషన్ శాఖ ద్వారా తెలియడం వల్ల ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన స్థలం కాబట్టి కాలువ అనే ప్రాపర్టీ వారికి తగు సహాయ సహకారాలు చేయవలసింది వాళ్ళు కోరిన తరపున మేము రావడం జరిగింది. వారికి మన మన సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా తగు తగు పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ కూడా ఈ కార్యక్రమం పూర్తయినంత వరకు కూడా ఇరిగేషన్ శాఖ వారికి వారి యొక్క స్థలాన్ని కాపాడుకునేదానికి చర్యలు తీసు తీసుకునే చర్యల పట్ల మా సహాయ సహకారం అందిస్తాము. ఈ కాలువకు సంబంధించి సుమారుగా ఇది సుమారుగా ఇది ఒక ఇరవై ఇరవై మినిమం ఐదు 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 మీటర్లు అంటే పదిహేను అడుగుల నుంచి దగ్గర దగ్గర అరవై అడుగు అరవై అడుగుల వరకు విడుతూ కూడా ఉన్న కాలువ ఇది. అక్కడక్కడ సన్నబడిన కూడా ఓవరాల్గా కూడా పదిహేను పదిహేను మీటర్లు అంటే దాదాపుగా నలభై ఐదు అడుగుల పైన విడుతున్న కాలువ ఇది. పొడవు సుమారుగా ఇది ఒక ఇరవై లింకుల దాకా ఉంది చెప్పగలను. కాబట్టి ఇది మనం ఫస్ట్ పాయింట్ నుంచి లాస్ట్ పాయింట్ వరకు కూడా మార్కింగ్ చేయడం జరిగింది. కాబట్టి మనకి టోటల్ విస్తీర్ణం ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలుగా ఉండాల్సింది, అది మనకి సుమారుగా ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు కేవలం మార్కింగ్ చేసాం. అయితే ఇరిగేషన్ శాఖ వారు ఆ కాలువని రెస్టోర్ చేసుకోవడానికి చేస్తున్నారు. ఇందులో ఉన్న కట్టడాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఈ కట్టడాల పట్ల కూడా మనం తగు నోటీసులు జారీ చేసి దానిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనం ఇంకా మా శాఖ ద్వారా ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. ఇరిగేషన్ శాఖ వారు కూడా వారు మా దగ్గర పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత వారి ద్వారా నోటీసులు జారీ చేయడం జరుగుతుంది. తద్వారా ఎవిక్షన్కి మనం ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి లీగల్ లిటిగేషన్స్ లేకుండా లేకుండా మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Irrigation శాఖకు సంబంధించి ఇసుక కాలువ ఈ యొక్క వరిగొండ కాకుపల్లి ఏరియాలో మాది మా ప్రీవియస్గా పారుదల అవుతూ ఉంది. దీన్ని రీసెంట్గా రైతులు ఇట్లా కాలువ ఆక్యుపై చేశారు. కింద పారుదల ఉంది, పైన కనెక్టివిటీ ఇట్లా ఎంక్రోచ్ అయింది. ఈ లేఅవుట్లు వాళ్ళు కొంచెం దీన్ని ఎంకరేజ్ బూట్ చేసి రోడ్డుగా పాతుగా వాడుకుంటున్నారు. దీనివల్ల మాకు ఆయకట్టుదారులకు ఇబ్బంది అని జేఈ దృష్టికి రావడం వల్ల జేఈ గారు నిన్న సదరు సర్వేని సంప్రదించి దీన్ని బౌండరీస్ మార్క్ చేసి ఐడెంటిఫై చేసి దాన్ని యుద్ధ ప్రాతిపదికన రెస్టరేషన్ చేస్తానికి కాలువని నిన్న జేఈ గారు నిన్నంతా ఉండి చేయించారు. మళ్ళీ ఈరోజు తిరిగి ఈరోజు మిగతాది ఏదైతే పోర్షన్ ఏదైతే ఉందో తహసీల్దార్ గారు టిపిగుడి తహసీల్దార్ సహాయంతో మిగతా బౌండరీస్ అన్ని ఐడెంటిఫై చేసి మా ఇరిగేషన్ ల్యాండ్ ఎక్కడ దాకా అయితే ఎంక్రోచ్ అయిందో అవన్నీ ఐడెంటిఫై చేసి దానిపైన కెనాల్ ఎక్కడైతే ఎర్త్ వర్క్ చేయాలనో అది రెస్టరేషన్ చేస్తూ మిగతాది కొన్ని రీసెంట్గా కొన్ని కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ ఇక్కడ జరిగాయి. అవి ఐడెంటిఫై చేసి ఫర్దర్గా దాని మీద లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవి కూడా తీసేదానికి తహసీల్దార్ గారు మేజిస్ట్రేట్ పవర్తో మేము తదుపరి చర్యలు తీసుకుంటాం.